द इनरशियल इंफ्रास्ट्रक्चर कॉर्पोरेशन ईडी बंगलार के वेल्कम विन अधिकार हमको वेरीज फ्रेंड्स और टू कनेक्टेड न नजर पूरा फेर फेर नमस्कार ಆ ಸಮಾವೇಶ ನಿರ್ವಹಣ ಮುಖ್ಯ ಉದ್ದೇಶ ಸಿರಿಬೇರೆ ಜಿಲ್ಲಾಲೋನ ಇಂಡರ್ಸ್ಟrial పార్ಕ್ಸ್ ಸಂಬಂಧಿತ ಐಟಿ ಕಾರ್ಪೊರೇಟ್ ಡಿಸ್ಕಸನ್ ಇದು ಮೊದಲ ತವಸಲ್ಲಿ ದೃಷ್ಟಿ ಯತಿ ಸ್ವರ ಆಗೋ ಆಗಿದೆ ವಾಟ್ ಅದಕ್ಕೆ ನಿ

ఆ ప్రాజెక్టు పూర్తి అయిన సందర్భంగా అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు పెరగడంతో పాటు అవసరాలు కూడా పెరుగుతాయి కాబట్టి భారతదేశానికి విత్తనాన్ని ఉత్పత్తి చేసే పెద్ద కేంద్రం తెలంగాణ అందులో మన జిల్లా కూడా చాలా పెద్ద పాత్ర కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి ఇతర సరఫరా దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి అటువంటి అవకాశాన్ని ఉస్బాద్ ప్రాంతంలో పాల్గొంటే ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్ దానికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియదు మా ప్రాంతానికి సంబంధించి ఉన్న కావేరీ స్టేట్ భాస్కరావు గారిని కూడా ఆహ్వానించి ఆ ప్రాంతంలో తప్పకుండా మీ అందరికి మార్గదర్శన ఉండే విధంగా ఆవార్డు కర కుసిడి నిర్చి కూడా తీసుకో రావడ జరిగింది నాటవల సర్వాల మనోయత్తు లైఫ్ నాటవల లైఫ్ నే లైఫ్ బేషర్గా అనేకమైనటువంటి ఆహారితన పరసవ్యాల మనం స్నాక్స్ కి సంబంధించి వస్తు లేదైతే ఆత్ర అనేకమైనటువంటి అంశాల పట్ల ఇంక రగ్గరి విధంగా ఎక్స్‌పోర్ట్ కెపాసిటీ గారిటువంటి ప్రొడక్షన్ కూడా తయారు చేశారు

అంటే ప్లాన్ లేకపోతే దానికి సంబంధించి ఇట్లా రకరకాలకు అంశాలు ఉన్నాయి వాటిని కూడా మా దగ్గర పట్టు కూడా కూడా అక్కడ ప్రొడక్షన్ అయితే ఉంది దానికి సంబంధించి ఇట్లా అనేక రకాలుగా ఉంది కాబట్టి మిమ్మల్ని అందరికీ చర్చ వచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలి అనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టుగా ఇండస్ట్రియల్ అధికారులు కూడా నేను కోరుతా ఉన్నా ఎవరైతే ఎన్ని పైన ఉన్నారో వాళ్ళందరికి సంబంధించి వాళ్ళని మోటివేట్ చేసే నేను నేను కొంత వర్గాల్లో ల్యాండ్ పరంగా కొంత ఇజిగేషన్ ఇబ్బంది ఏర్పడుతుందో ఇక్కడ ఉంటుందోటి ప్రభుత్వ స్థలం జిల్లా యంత్రాంగం ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు అభివృద్ధి చేసి నేరుగా ఎటువంటి లీగల్ లిటిగేషన్ లేకుండా దాన్ని అందజేయడం జరుగుతుంది అక్కడ నేరుగా మీకు అన్ని రకాలుగా ఆ ప్రాంతం అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో మా ప్రజలు కూడా అక్కడ ఉంటారు మీకు ఎక్కడ కూడా లిటికేషన్ రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు కాబట్టి నేను వాళ్ళ పక్షాన మీతో మాట్లాడారు తొందర తొందరగా మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికి నేనే ఇన్షియేటివ్ తీసుకొని చెప్పాలని కోరుతూ నేను గౌరవ జిల్లా కలెక్టర్ ఒక మాట ఏం కోరుతానంటే ఎవరైనా ఎంగ్ ఎంటర్ప్రైజెస్ ఉండి వాళ్ళు బ్యాంకు ఏదైనా ఇష్యూ ప్రాబ్లం వస్తే బ్యాంక్ అంతా కూడా వాళ్ళను

ముప్పై నలభై కిలోమీటర్ల కరీంనగర్ ముప్పై నలభై కిలోమీటర్ల హన్మకొండ ముప్పై కిలోమీటర్ల జరగామ ముప్పై నలభై కిలోమీటర్ల సిద్దిపేట ఇంకా చుట్టూ నాలుగు జిల్లాల అన్ని రకాలుగా సౌకర్యం ఉండే విధంగా ఉన్నటువంటి కేంద్రం కాబట్టి రోడ్ నెట్వర్క్ కానీ వాటర్ రిపేర్ ఫెసిలిటీ కానీ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ రా మెటీరియల్ సంబంధించినటువంటి అన్ని రకాలుగా దొరికే విధంగా ఉంది కాబట్టి ఎవరైనా నేను ఈ వేదిక ద్వారా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను పారిశ్రామిక వేత్తలకు సంబంధించి ఎవరు ఉత్సాహంగా ఉంటే వారు తొందరలో ఈ యొక్క ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఆ ప్రాసెస్ లో భాగంగా దాన్ని ఉస్లామాబాద్ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి డెవలప్మెంట్ భాగస్థాపన కావాలని మరొకసారి నేను హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను